ఈరోజు హార్వెస్టింగ్ అయితే అన్ని ఆకుకూరలే ఎక్కువగా కట్ చేశానండి. మునగాకు, పాలకూర, తోటకూర, పుదీనా, ఒక రెండు గులాబీలు అయితే వచ్చాయి. అలాగే వంకాయలు, టమాటోలు, మిర్చి, ఇవి మూడు మాత్రం కాసిన్ని కాసిన్ని పిక్ చేశాను. కానీ తోటకూర, ఆకుకూరలు ఎక్కువగా వచ్చాయి. పాలకూర, తోటకూర కూడా బాగానే ఎక్కువగా క్వాంటిటీని హార్వెస్ట్ చేశాను. కాకపోతే అన్నీ లేత లేతగా ఉన్నాయండి. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో అయితే కసిన్ని రోజ్ ఫ్లవర్స్, మునగాకు, టమాటోస్, మిర్చి అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇంకా బంతిపూలు కూడా ఉన్నాయండి, కసిన్ని బంతిపూలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను రోజ్ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ స్టెప్స్ దగ్గర కొన్ని ప్లాంట్స్ అయితే పెట్టాను కదా. ఇక్కడ baby pink, dark pink, white, ఇలా ఒక ఫోర్ రోజ్ ప్లాంట్స్ అయితే పెట్టానండి. ఈ బేబీ పింక్ అయితే ఒక టూ బ్లూమ్ అయ్యాయి. ఈ పింక్, డార్క్ పింక్ వచ్చేసి ఒక ఫ్లవర్ బ్లూమ్ అయింది. ఇంకా బర్డ్స్ పడ్డాయి, కానీ అవి ఒక త్రీ ఫోర్ డేస్ అలా పట్టచ్చు బ్లూమ్ అవ్వడానికి. ఇక్కడ కొన్ని బ్రింజాల్ ప్లాంట్స్ కూడా పెట్టాను. టమాటో, బ్రింజాలు, తోటకూర, ఇలా పూల మొక్కలు అయితే సెట్ చేశాను. ఫస్ట్ అయితే ఈ రోజ్ ఫ్లవర్స్ హార్వెస్ట్ చేద్దాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బేబీ పింక్. ఇలా బ్లూమ్ అయినప్పుడు ప్లాంట్స్ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా. ఇప్పుడు ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేద్దాం. ముళ్ళు ఉంటాయి కదండి, నెమ్మదిగా హార్వెస్ట్ చేయాలి. ఒకటి, ఇంకొకటి హార్వెస్ట్ చేస్తున్నా. మెల్లిగా చేస్తున్నా, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా. ఎందుకండి టూ ఫ్లవర్స్. మునగాకును తెంపుకుందాము. ఎంత లేతగా ఉందో చూడండి, ఇదంతా మునగాకే.
ఎంత మునగాకైతే హార్వెస్ట్ చేశానండి. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. ఒక బంచ్ దాకా ఈరోజు మునగాకుతోటి దాల్ రెసిపీ కానీ లేకపోతే మునగాకు ఎగ్ ఫ్రై కానీ చేద్దాం అనుకుంటున్నా. స్టెమ్స్ అయితే చాలా లేతగా ఉన్నాయండి, మీకు చూపిస్తా చూడండి. స్టెమ్ కూడా లేత ఆకుపచ్చ కలర్లో ఉంది కదా, అందుకే స్టెమ్ కూడా లేత లేతగా ఉంది. వీటిని కూడా మనం చిన్న చిన్నగా చాప్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఈ టబ్లో వచ్చేసి కాసింత పాలకూర, టమాటో ముక్కలు అయితే పెట్టాను. టమాటోస్ అయితే పిక్ చేస్తున్నా. అలాగే కాసిన్ని వంకాయలు కూడా ఈరోజు మనం హార్వెస్ట్ చేద్దాం. ఇంకా తోటకూర, పాలకూర, ఇదిగోండి ఇక్కడ కూడా టమాటోస్ ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక టూ టమాటోస్ అయితే ఉన్నాయి, ఇవి కూడా పిక్ చేస్తున్నా. ఇక్కడ చాలా మొక్కలు పెట్టానండి. ఇక్కడ కూడా కొన్ని టమాటో ప్లాంట్స్ అయితే పెట్టాను, ఇవన్నీ పిక్ చేద్దాం. వెయిట్కి ఎంత సపోర్ట్ ఇచ్చినా కూడా పడిపోతూ ఉన్నాయి. బంతిపూలు చూడండి ఎంత బాగా వచ్చాయో. బంతిపూలు కూడా హార్వెస్ట్ చేయాలి. ఇప్పుడు టమాటోస్ హార్వెస్ట్ చేసాం కదా, ఇప్పుడు మిర్చి అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ టబ్బులో కూడా కొన్ని టమాటో మొక్కలు పెట్టాను. ఇవి టమాటోస్ అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇవి వెయిట్కి ఇలా ఉండి ఉండి మనం ఇలాగే ఉంచామంటే ఆ మట్టికి తాకి తాకి ఇది పండు ఖరాబ్ అవుతుందండి. అందుకే మీడియం కలర్ ఉండంగానే నేను కట్ చేసేస్తున్నా. మొక్కలు వచ్చేసి ఇందులో కూడా పెట్టానండి. ఇక్కడ చిక్కుడు పాదులు, మిర్చి పెట్టాను. ఇవి నెమ్మదిగా కట్ చేయాలి, లేకుంటే ఫ్లవర్ పడిపోతుందండి. ఇదిగోండి, ఇదంతా మిర్చి, లావు మిర్చి అండి, బ్లాక్లోవి. ఇదంతా చిక్కుడు పాదులు. ఇక్కడ కొన్ని వైట్ మిర్చి ఉన్నాయి, ఇదో మీకు కనిపిస్తుంది కదా. ఈ వైట్ మిర్చి అయితే కట్ చేసేద్దాం.
ఇక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకున్నాం. ఇవన్నీ బ్లాక్ మిర్చినే, వైట్ మిర్చి అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ చామంతి పూలు చూడండి, ఎల్లో, పింక్, అటు సైడ్ మెరూన్ ఉంది. ఇది మాత్రం ఇలా డార్క్ ఎల్లో, ఇది వచ్చేసి పింక్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్లవర్ blooming. ఇదిగోండి ఇక్కడ కూడా మిర్చిని. ఇవేనండి. ఇదంతా తోటకూర, తోటకూర కూడా కట్ చేసుకోవాలి ఈరోజు ఒక బంచ్ దాకా. అలాగే పాలకూర కూడా కట్ చేసుకుందాం. ఇంకా అటు సైడ్ కొన్ని మిర్చి ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. టమాటోస్ మిర్చి ఇక్కడ పెట్టేసి మనము కాసిన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. అలాగే ఇంకా తోటకూర, కాసింత పాలకూర కూడా కట్ చేయాలి, అవి కూడా కట్ చేసేసుకుందాం. సొరకాయలు అయితే ఈ మాత్రం పడ్డాయండి. ఇది ఇంకా కాస్త లేతగా ఉంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ కూడా ఇంకా కాసిన్ని పిందెలు అయితే పడ్డాయి, స్టార్ట్ అవుతున్నాయి సొరకాయలు రావడం. వంకాయలు అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా. వైట్ వంకాయలండి ఇవన్నీ. ఇక్కడ చూడండి, పడ్డ చోటే త్రీ పడ్డాయి. ఇంకా వేరే ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. కొన్ని బ్రింజాల్ ప్లాంట్స్, అల్లము, అలాగే టమాటో ప్లాంట్స్ పెట్టాను. బ్రింజాల్స్ అయితే కట్ చేద్దాము. స్టెప్స్ దగ్గర కూడా కొన్ని బ్రింజాల్ మొక్కలు ఉన్నాయన్నాను కదా, అవి కూడా కట్ చేసుకుందాం. స్టెప్స్ దగ్గర బ్రింజాల్ ప్లాంట్స్ ఉన్నాయన్నాను కదా, ఇదిగోండి బ్రింజాల్స్ అయితే ఇక్కడ. ఇంకా ఇదిగోండి ఇవన్నీ అన్ని బాగా వస్తున్నాయి ఇదిగోండి. కానీ వీటిలో బాగా మంచి సైజ్ వచ్చి గ్రో అయినవి మాత్రమే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఉన్నాయి కదా అని అన్నీ చేయట్లేదు. లేత లేతవి అంటే కొంచెం సైజ్ చిన్నగా ఉన్నవైతే కట్ చేయట్లేదు. నిగనిగలాడే వంకాయ. వంకాయలు జస్ట్ ఒక పావు కిలోనే హార్వెస్ట్ చేశాను, ఎక్కువ అయితే చేయలేదు. ఇక్కడ పాలకూర అలాగే టమాటో మొక్కలు పెట్టాను కదా, పాలకూర అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కూడా ఒక బంచ్ అయితే హార్వెస్ట్ చేస్తాను. మునగాకు కూడా ఒక బంచ్ హార్వెస్ట్ చేశాను కదా, ఇది కూడా ఒక బంచ్. అలాగే తోటకూర, కాసింత పుదీనా కూడా చేద్దాం ఈరోజు. అన్ని ఆకుకూరలే.
ఇది కోసిన కొద్దీ వస్తూనే ఉందండి పాలకూర మాత్రం. జస్ట్ అలా హ్యాండ్ పెడుతుంటే కూడా ఇది స్టెమ్ ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదంతా పాలకూరని. సిజర్ తెచ్చాను కానీ హ్యాండ్తోనే పిక్ చేస్తాను. ఒక ఫ్లవర్ బుకే లాగా గ్రో అయింది చూడండి, మంచిగా వస్తున్నాయి లీవ్స్. ఇదిగోండి, పాలకూర అయితే ఈ మాత్రం వచ్చిందండి. ఒక టూ బంచెస్ దాకా అయితే హార్వెస్ట్ చేశాను. చాలా వచ్చిందండి, బాస్కెట్ ఫుల్ అయిపోయింది. ఇంకా నేను అదిమి అదిమి పెట్టాను. ఇప్పుడు కాసింత తోటకూర అయితే మనము పిక్ చేసుకుందాము. అంతా తోటకూరనే అండి. ఇక్కడ ఈ టబ్బులో ఈ టబ్బులో వేసాను కదా, ఇదైతే హార్వెస్ట్ చేసేసుకున్నాం. ఇది ఒక బంచ్ అయితే పిక్ చేస్తున్నా. లేత లేతగా ఉందండి తోటకూర. ఇదిగోండి, ఇలా కట్ చేస్తూ ఉంటే పెరుగుతూ ఉంటాయి. తోటకూర అయితే ఈ మాత్రం కట్ చేశాను. కాసింత పుదీనా అయితే హార్వెస్ట్ చేద్దాం. ఒక బంచ్ అయితే పుదీనా కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. ఒక బంచ్ చాలండి, ఈ మాత్రం ఎక్కువైపోతుంది ఇంక ఇక్కడికి. పుదీనా ఒక కట్ట అండి, చిన్న కట్ట. ఈ మాత్రం చాలండి, ఇంతకన్నా యూజ్ చేయం కదా అండి. ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఎక్కువగా నేను ఆకుకూరలే కట్ చేశాను. మునగాకు, పాలకూర, తోటకూర, పుదీనా హార్వెస్ట్ చేశాను. అలాగే ఒక హాఫ్ కేజీ దాకా టమాటోస్, ఒక పావు కిలో మిర్చి, ఒక రెండు రోజ్ ఫ్లవర్స్ అయితే పిక్ చేశాను. ఇంకా బంతిపూలు అవి పిక్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవైతే హార్వెస్ట్ చేయలేదు. ఆకుకూరలు ఒకటి హార్వెస్ట్ చేశాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.